ఓం శ్రీమాత్రే నమః. nithyaarchanaకు స్వాగతం. భారతదేశ చరిత్రలో సువర్ణాక్షరాలతో లిఖించదగ్గ పేరు ఛత్రపతి శివాజీ. ఇతని పేరు వింటే భారతావని పులకించిపోతుంది. మొఘలుల దాడుల నుంచి హిందూ మతాన్ని, హిందూ ధర్మాన్ని, హిందూ సంస్కృతిని రక్షించే ఘనత ఈ ఛత్రపతి శివాజీకే దక్కుతుంది. దొంగతనాలు, దోపిడీలు, దేవాలయాలను దోచుకోవడం, బలవంతపు మతమార్పులు జరుగుతున్న కాలంలో అందరినీ సురక్షితంగా ఉంచిన వాడే శివాజీ. ఛత్రపతి శివాజీ పూణే జిల్లాలోని జున్నూర్ పట్టణం దగ్గర శివనేరి కోటలో షాహాజీ జిజియాబాయి దంపతులకు జన్మించాడు. వీరు మహారాష్ట్రలో వ్యవసాయం చేసుకునే భోస్లే కులానికి చెందినవారు. శివాజీ తల్లి జిజియాబాయి యాదవ క్షత్రియ వంశాలకు చెందిన ఆడపడుచు. ఆవిడకు చిన్నప్పటి నుంచి ఎవరైనా హిందూ మతం గురించి గాని, హిందూ ధర్మం గురించి గాని, హిందూ దేవాలయాలను ధ్వంసం చేసినా, కించపరిచినా లేదా తక్కువ చేసినా అస్సలు సహించేది కాదు. ఆమె పూజించే దేవత పార్వతీదేవి పేరు కలిసేలా శివాజీకి ఆ పేరు పెట్టింది. ఇక శివాజీ తండ్రి నిజాములను ఓడించి గెలుచుకున్న ప్రాంతంలో సామ్రాజ్యాన్ని నెలకొల్పడానికి ప్రయత్నిస్తుండగా మొఘలులు ఆదిల్ షాతో కలిసి కుట్ర పన్ని షాహాజీని యుద్ధంలో ఓడించారు. ఆదిల్ షాతో సంధి ప్రకారం షాహాజీ బెంగళూరు ప్రాంతాన్ని జాగీరుగా పొంది పూణే ప్రాంతాన్ని వదిలి వెళ్లవలసి వచ్చింది. కానీ షాహాజీ పూణేలో తనకున్న జాగీరును వదులుకోవాల్సిన అవసరం లేకుండా ఒప్పందం కుదుర్చుకున్నాడు. షాహాజీ పూణేలో తన జాగీరు వ్యవహారాలన్నింటినీ తన భార్య జిజియాబాయికి అప్పగించాడు. యువకుడైన శివాజీకి రాజనీతి వ్యవహారాలు నేర్పించడానికి కొందరు ముఖ్య అనుచరులతో కలిసి ఒక విభాగాన్ని ఏర్పాటు చేసి తాను బెంగళూరు జాగీర్కు వెళ్ళాడు. శివాజీ తల్లి తను పుట్టిన భూమిపైన, ప్రజలపైన ప్రేమ కలిగేటట్టుగా అనేక విద్యాబుద్ధులు నేర్పించింది. చిన్నప్పటి నుంచి రామాయణం, బలిచక్రవర్తి గాథలు చెప్పి వీర లక్షణాలు మొలికింపచేసింది. పరమత సహనం, స్త్రీల పట్ల అపారమైన గౌరవం తన తల్లి వద్దనే నేర్చుకున్నాడు. తన గురువైన సమర్థ రామదాసు, తల్లి జిజియాబాయి బోధనలతో హిందూ మత సంరక్షణకు కంకణం కట్టుకున్నాడు. బైరాంఖాన్ శిక్షణలో రాటుదేలాడు. తన తండ్రి పొందిన పరాజయాలను క్షుణ్ణంగా అధ్యయనం చేసి అతి తక్కువ కాలంలో శివాజీ యుద్ధతంత్రాలతో నిష్ణాతుడయ్యాడు. సకల విద్యలు తెలుసుకున్న శివాజీ మరాఠా సామ్రాజ్య స్థాపనే లక్ష్యంగా తన వ్యూహాలు మొదలుపెట్టాడు. ఇక అప్పటి నుంచి మొఘలులు, ముస్లిం రాజులైనటువంటి వారు అక్కడ హిందూ దేవాలయాలను కూల్చడము, హిందూ మతస్థులను మతమార్పిడి చేసుకోవాలని హింసించడంతో శివాజీ తల్లి సహించలేకపోయింది. హిందూ దేవాలయాలను కూల్చేసిన ఏ ఒక్కడూ బ్రతకకూడదని తన తల్లి ఆదేశించడంతో కేవలం 17 ఏళ్ల వయసులోనే శివాజీ మొట్టమొదట యుద్ధం చేసి బీజాపూర్ సామ్రాజ్యానికి చెందిన తోర్నా కోటను సొంతం చేసుకున్నాడు. మరో 3 ఏళ్లలో కొండన, రాజ్గఢ్ కోటలను సొంతం చేసుకుని పూణే ప్రాంతాన్నంతా తన వశం చేసుకున్నాడు. ఇలా శివాజీ తన కోటలను సొంతం చేసుకోవడం చూసిన ఆదిల్ షా మోసపూరితంగా శివాజీ తండ్రి అయిన షాహాజీని బంధించాడు. తరువాత శివాజీని, శివాజీ అన్నైన శంభాజీని పట్టుకోవడానికి 2 సైన్యాలను పంపగా అన్నదమ్ములిద్దరూ కలిసి ఆ సైన్యాలను ఓడించి తన తండ్రిని బంధవిముక్తుణ్ణి చేసి రక్షించారు. అప్పుడు ఆదిల్ షా యుద్ధ భయంకరుడుగా పేరు పొందిన అఫ్జల్ ఖాన్ అనే రాజుతో చెయ్యి కలిపి శివాజీపైకి యుద్ధానికి పంపించాడు. అయితే ఈ అఫ్జల్ ఖాన్ శివాజీ మెరుపుదాడులు, గెరిల్లా యుద్ధ పద్ధతులు తెలుసుకుని శివాజీని ఓడించడానికి యుద్ధం మాత్రమే ఏకైక మార్గమని భావించి శివాజీని రెచ్చగొట్టేందుకు శివాజీ ఇష్టదైవమైనటువంటి భవానీదేవి ఆలయాలను కూల్చేశాడు. అది తెలిసిన శివాజీ ఏమాత్రం తొందరపడకుండా శత్రువు పన్నాగాలను అర్థం చేసుకుని నేను ప్రస్తుతం యుద్ధానికి సిద్ధంగా లేనని చర్చలకు ఆహ్వానించాడు. ప్రతాప్గఢ్ కోట దగ్గర సమావేశానికి ఇద్దరూ అంగీకరించారు. అఫ్జల్ ఖాన్ పథకాన్ని ముందుగానే పసిగట్టిన శివాజీ తన ఉక్కు కవచాన్ని ధరించి పిడిబాకు లోపల దాచుకుని ఇద్దరూ కలిసి చర్చలు జరుపుతుండగా అఫ్జల్ ఖాన్ తన దాచుకున్న కత్తితో శివాజీ పైన దాడి చేశాడు. ఉక్కు కవచం వల్ల శివాజీ తప్పించుకున్నాడు. తన దగ్గర ఉన్న పులిగోర్లతో అఫ్జల్ ఖాన్ పొట్టను ఉగ్రలక్ష్మీ నరసింహస్వామి వలె చీల్చి చెండాడాడు. అఫ్జల్ ఖాన్ తప్పించుకుని గుడారం నుంచి బయటకు పారిపోతుండగా ఒకే వేటుతో శివాజీ అఫ్జల్ ఖాన్ తల నరికాడు. ఇక ఈ విజయంతో శివాజీ మరాఠా యోధుడిగా మహారాష్ట్రమంతా తన పేరు మారుమ్రోగింది. ఇక ఎలాగైనా శివాజీని తొక్కిపాడేయాలని బీజాపూర్ సుల్తాన్ యుద్ధవీరులుగా పేరు తెచ్చుకున్న ఆఫ్ఘన్ ఫస్తూన్ సైనికులను శివాజీపైకి యుద్ధానికి పంపించాడు. వారందరినీ ఎంతో చాకచక్యంగా మెరుపుదాడులతో చంపి విజయం సాధించాడు శివాజీ మహారాజ్. ఈ విజయంతో శివాజీ మహారాజ్ కీర్తి ప్రతిష్టలు భారతదేశం అంతా వ్యాపించాయి. అప్పటి నుంచి ఎందరో హిందూ రాజులకు శివాజీ ఒక ఆదర్శంగా నిలిచాడు. ఇది సహించలేని బీజాపూర్ సుల్తాన్ అరబ్, పర్షియా, ఆఫ్ఘన్ నుండి బలిష్టమైన 10,000 మంది కిరాయి సైనికులను శివాజీని చంపడానికి పంపించాడు. అప్పుడు శివాజీ తన దగ్గర ఉన్న 5,000 మంది మరాఠా యోధులతో కలిసి వారిపై హరహర మహాదేవ అంటూ శివాజీ యుద్ధరంగంలో విజృంభించి శత్రువులను ఊచకోత కోశాడు. ఈ విజయంతో కేవలం సుల్తానులకే కాక మొఘల్ చక్రవర్తి అయిన ఔరంగజేబుకు సైతం శివాజీ అంటే భయం పుట్టింది. శివాజీ యుద్ధం విషయంలో మాత్రం ఎప్పుడూ కొత్త కొత్త పద్ధతులను అవలంబించేవాడు. ఓటమి తప్పదు అనిపిస్తే యుద్ధం నుండి తప్పుకోవాలి, అనుకూల సమయాన్ని చూసి దాడి చేయాలి అనే ఈ సూత్రాన్ని శివాజీ ఎక్కువగా నమ్మేవాడు. దీనినే గెరిల్లా యుద్ధమని పిలిచేవారు. తనకున్న పరిపాలనా సామర్థ్యంతో రాజ్యంలో ఒక క్రమబద్ధమైన పరిపాలనా విధానాలను ప్రవేశపెట్టాడు. శత్రువులను జయించడంలో ఎంతో నేర్పరితనాన్ని చూపించేవాడు. ముస్లిం దురాక్రమదారులను శివాజీ వ్యతిరేకించినా తన రాజ్యంలో మాత్రం లౌకికవాదాన్ని పాటించేవాడు. అన్ని మతాల వారిని సమానంగా చూసేవాడు. ఎన్నడూ ఇతర మతస్థుల పవిత్ర స్థలాలను ధ్వంసం చేయలేదు. యుద్ధంలో ఓడిపోయిన శత్రువుల రాజ్యంలో ఉన్న యుద్ధం చేయలేని వారిని, స్త్రీలకు, పసివారికి సహాయం చేసేవాడు. ఇతర మతాల నుంచి హిందువులుగా మారిన వారిని గౌరవించేవాడు. అంతేకాదు, హిందువుగా మారిన ఒక వ్యక్తికి తన కూతురినిచ్చి పెళ్లి చేశాడు. హిందూ మతాన్ని కాపాడడం కోసమే ముస్లిం రాజులపై యుద్ధం చేశాడు తప్ప ఎప్పుడూ వారి మతాన్ని వ్యతిరేకించలేదు, తక్కువ చేసి చూడలేదు. ముఖ్యంగా మహిళల పట్ల అపారమైన గౌరవం. ఇతర రాజ్యాలపై దండెత్తినప్పుడు స్త్రీలపై ఎలాంటి దాడులకు అనుమతించేవాడు కాదు. ఒకవేళ తన రాజ్య సైనికులు అలా చేస్తే వారిపైన కఠినంగా వ్యవహరించేవాడు. తన తండ్రి పాలనలో కేవలం 2000 మంది మాత్రమే ఉండగా దానిని 1,00,000కు పైగా శివాజీ పెంచాడు. శివాజీ తన సైన్యం పట్ల అత్యంత శ్రద్ధ తీసుకునేవాడు. దీంతో వాళ్ళంతా వాళ్ళ ప్రాణాలను పణంగా పెట్టి యుద్ధం చేసేందుకు సిద్ధపడేవారు. ఒకానొక సమయంలో శివాజీ ప్రాణాలకు ప్రమాదం ఉందని తెలిసి తమ ప్రాణాలను పణంగా పెట్టిన సైనికులు చాలా మంది ఉన్నారు. ఇక శివాజీ తన సైన్యానికి ప్రమాదం ఉందని తెలిస్తే వారిని అనూహ్యంగా అక్కడి నుంచి తప్పించేసేవాడు. ఇలా తన యుద్ధతంత్రాలతో ఎన్నో రాజ్యాలను సాధించి మరాఠా సామ్రాజ్యాన్ని శివాజీ ఎంతగానో పెంచాడు. శ్రీమాత్రే నమః.